Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువని రీతిగా ఆయన పరిశుద్ధ పాద సముఖములో నిలబడటానికి మనకి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఘనత మహిమ ఆయనకు మాత్రమే కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట వినిగ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతా ఉన్నాను. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనందరి వినికిడిలో దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, చిన్న ప్రార్థన చెప్దాం వాక్యం కొరకు. మహోన్నతుడు మీకు వందనాలు, సర్వాధికారి స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలంలో వేకునే ఇటు రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ మాటలు వినడానికి మీరు ఇచ్చినటువంటి ఆధిక్యత, శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని బలపరుస్తున్నావు. దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ ఈ దినము కూడా నీ చిత్తానుసారంగా నడవడానికి నీ ఆత్మను తోడించి బలపరచండి. యేసు నామమునే ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవనటువంటి మాట తెలుసా తెలీదా? రైట్, అందరికీ తెలుసు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికినటువంటి మొట్టమొదటి మాట అది. ఆయన మనకు బదులుగా చెప్పసఖ్యము కాని బాధ అనుభవిస్తూ ఆ కల్వరి సిలువలో మండు టెండలో వేలాడుతూ ఏమండి పలికినటువంటి ఏడు మాటలలో సువార్త సందేశం యొక్క ప్రాముఖ్యమైన అంశములన్నీ కూడా అందులో ఇమిడి ఉన్నాయి. ప్రభువారు పలికిన ప్రతి మాట సువార్తలో ఉన్నటువంటి ఏదైనా ఒక ప్రత్యేక అంశాన్ని నొక్కి చెప్తా ఉంది గట్టిగా. ఇప్పుడు గమనించండి, సువార్త అనేది మొట్టమొదటిగా దేవుని క్షమాపణ సందేశమే ఉంది. ఇదే విషయాన్ని బోధించండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఆజ్ఞాపించడం జరిగింది. సమస్త జనములలో ఆయన పేరిట మారు మనస్సును పాపక్షమాపణ ప్రకటించబడేవాళ్ళని చెప్పి మాట్లాడాడు.
పిల్లలు గమనించండి, దేవుని యొక్క క్షమాపణ సర్వోత్కృష్టమై ఉన్నది. ఆయన మొదటిగా పాపిని క్షమిస్తాడు, తర్వాత అతని పాపములను ఆయన మరి ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు. దేవుని స్తోత్రం చెప్పండి. పాపము చేయటం వల్ల మనము పాపులం కాలేదండి. అదేంటంటే అలాగంటారు కదా, రైట్. మనము పాపులం గనక పాపం చేస్తున్నాం. ఏమండి, దేవుడు పాపమునకు మూలమైన దానితో, దానికి కారమైన కారణమైన దానితో వ్యవహరిస్తాడు కానీ దాని పరిణామముతో ఏమాత్రం కూడా కాదండి. చూడండి, తప్పిపోయిన కుమారుల్లో ఆ యొక్క ఉపమానంలో చిన్న కుమారుడు పాపపు యొక్క ఒప్పుకోలు పూర్తి చేయక ముందే తన తండ్రి అతను క్షమించి అంగీకరించాడు. పిల్లలు గమనించండి, ప్రియుడైనటువంటి క్రీస్తునందు మనము సంపూర్ణంగా క్షమించబడి అంగీకరించబడ్డాం. బైబిల్లోనూ క్రైస్తవుడు ఏమండి, క్రైస్తవుడు క్షమించబడిన పాపి అని పిలువబడలేదు. క్షమించబడిన పాపి అని పిలవలేదు ఏ క్రైస్తవుడు కూడా. దేవుడు మనల్ని పరిశుద్ధులను పిలుస్తున్నాడు. మనము పరిశుద్ధంగా ఉన్నాం కాబట్టి ఏమండి, పరిశుద్ధులుగానే నడుచుకోవాలి, ఆ పరిశుద్ధతను కాపాడుకోవాలి. మనం పరిశుద్ధులను మనం పిలవలేదు అనలేదు. ఆయన మనల్ని పరిశుద్ధపరచుకున్నాడు కనుక పరిశుద్ధులుగా మనం ఎంచబడ్డాము. కనుక ఆ పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరత ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇరువురు దొంగల మధ్యన, భూమి ఆకాశములకు మధ్య, దేవునికి మానవునికి మధ్య విరలాడుతున్నప్పుడు మన సమస్తమైనటువంటి పాపములకు, అనగా భూత భవిష్యత్ వర్తమాన కాలములకు చెందిన పాపములను పరిహారం చెల్లించాడు ఆయన. ఇక మీదట బలి ఏమాత్రం కూడా అవసరం లేదు. అయితే మనం ఎన్నడూ కూడా పాపము చేయలేదు అన్నట్లుగానే మన పాపాలన్నీ కూడా ఆయన క్షమించేశాడు. సంపూర్ణంగా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అయితే ఈరోజు ప్రస్తుత దినాల్లో ఒకవేళ మనం పాపము చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ఉత్తరవాదిగా తండ్రి ఎదుట ఉన్నాడు. అయితే మనము చేయాల్సిన పని ఏంటంటే వెలుగులో నడవలసిన వారమే మనము ఉన్నాం. అంటే పాప స్వభావం అంగీకరిస్తూ దేవుని ఎదుట పారదర్శకతతోనూ కళాకపటము లేకుండా మనము నడవాల్సిన అవసరం ఉంది. దేవుని గొర్రెపిల్ల రక్తం మనల్ని పవిత్రులుగా చేయును, చేస్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా. అన్ని ఋతువులలోనూ ఏమండి, గులకరాళ్లపై పారేటి నది వలె పవిత్ర పరిచేటువంటి ఇమ్మానుయేలు రక్తం క్రింద మనం నివసిస్తూ ఉన్నాం నేటి దినాన.
ఉదయకాల సమయంలో గమనించండి, మనము చేయాల్సినవి చేయకపోవడం వలన కలుగు పాపముల కంటే చేయకుండా ఉండటానికి చేయరాని పాపములు చేయడం వల్ల ఎక్కువ సంఖ్య ఎక్కువైపోతుంది. గమనించండి, మళ్ళీ జ్ఞాపకం చేస్తాను, చేయవలసినవి చేయకపోవడం వల్ల కలుగు పాపములు ఉన్నాయి. అయితే వాటికంటే ఎక్కువగా ఏదైతే చేయకూడదో అది చేస్తున్నాం, ఆ వాటి సంఖ్య ఎక్కువైపోతూ ఉంది. అది గమనించాలి, క్రీస్తు రక్తము వెలుపల ఒక్క క్షణము కూడా మనము మనుగడ సాగించలేము. ఆయన రక్తానికి వ్యతిరేకంగా ఆయన రక్తానికి వెలుపల ఉండి ఏమీ మనం సాధించలేము. లేదా చెరసాలలో ఉన్నటువంటి లోపల చెరసాల లోపల ఉన్నటువంటి ఆ ఖైదీల కంటే బయట చాలామంది ఉన్నారు. అపరాధ భావన కలిగినటువంటి ఖైదీలు క్షమాపణ మరియు స్వాతంత్ర్యము నొందటానికి సువార్త అనేది ఘంటానాదం చేస్తూ ఉంది. కుమారుని ఎదుట సమస్త దోషములు మంచు వలె కరిగిపోతాయి. ఒప్పుకునేటువంటి పాపములు క్షమించబడిన పాపములు క్షమించబడినటువంటి పాపములు ఎన్నటన్నిటికీ కూడా మరువబడిన పాపం. కనుక ఆయన ఎప్పుడు కూడా మన పాపం జ్ఞాపకం చేసుకోడు. గమనిస్తే పాపముతో మలినమైనటువంటి మన వస్త్రాలు ఏం చేయాలంట? విడిచిపెట్టి గొర్రెపిల్ల రక్తంతో మనము కడగబడాలి. కనుక ఉదయకాల సమయంలో ఈరోజు మనం ఇలాగా నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉన్నామంటే మన మీద ఉన్నటువంటి అపరాధ భావన అంతా కరిగిపోయింది. అది మన సొంత జ్ఞానమో మన ప్రయత్నమో మనకున్నటువంటి తెలివితేటలు కాదండి. కేవలము ఆయన మన కొరకు చిందించినటువంటి ఆ విలువైన శ్రేష్టమైన రక్తమే మన మీద ఉన్నటువంటి అపరాధ భావం అంతటిని కూడా తొలగించేసింది, కరగింపజేసింది. కనుక మరల పాపము చేస్తూ దేవుని ఎదుట దోషులు కాకుండా నిర్దోష మార్గం కలిగి ఆయన మన కొరకు ఏర్పాటు చేసినటువంటి పరిశుద్ధ మార్గంలో మన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. అట్టి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుని వల్ల పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఆయన ఆనాడు నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు వారిని ఈ లోకానికి మా కొరకు పంపించాం. కేవలం మా పాపం పరిహరించడం కొరకు, మేము అపరాధులుగా ఎంచబడుతున్నామని ఒకే ఒక కారణాన అపరాధ భావన తొలగించడానికి ఆయనను బలి చేసావు. అయితే బలి బలికి బలి బలి పశువు మారినటువంటి ఆయన మేము పాపం చేసినా కూడా తండ్రి వీరేం చేసినా వీరికి తెలియదు, క్షమించమన్నాడు. అంతటి క్షమాగుణాన్ని మాకు అందించని స్తోత్రాలు. ఇతడి వాక్యము వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలభరితంగా నూరంతలు చేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొంది యేసయ్య ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.